ఆయన మారు మనసు పొందాడు భయంకరమైన పాపలు వాళ్ళ వాళ్ళమ్మ కన్నీటి ప్రార్థన ప్రవాహంలో నేను సిలువ దగ్గరికి వచ్చాను అంటాడు ఆయన ఆయనే అగస్టిన్ ఆయన రోడ్డు మీద వెళ్తా ఉంటే ఆయన మాజీ ప్రైస్ ఎదురుపడిందంట అంట ఏ దేవుల్లోకి వచ్చి బలపడి లైన్లోకి వచ్చినాక ఆమె ఎదురుపడింది ఆయన చూశాడు ఏమవుతుంది నాకు ఎందుకు లేని పోతున్నాడు ముందుకి ముందుకు వెళ్తున్నాడు వెనక్కి పిలిచింది ఓ ఓ అగస్టిన్ అంటే వెనక్కి తిరిగాడు నేను గుర్తుపట్లా ఆమెని అన్నాడు అప్పుడు ఆయన అక్కడే ఉండి నువ్వు ఆమెవే నేను ఆయన్ని కాదు అన్నాడ నేను ఆయన కాదు వాడు తెచ్చాడు బాప్తిజంలో వాడు పెట్టబడ్డాడు క్రీస్తు నాయంతో జీవించుతున్నాడు హలోయ ఈయన పరిశుద్ధుడు ఈయన పరిశుద్ధుడు నాలో నివసించుచున్న వాడు పరిశుద్ధుడు ఆయన పరిశుద్ధుడై ఉన్నలాగున నేనును పరిశుద్ధుడై ఉండాలి కక్కుర్తి పడకూడదు నాకు వద్దమ్మా వందనాలు